తక్కువ పదార్థాలతో తక్కువ టైంలో చేసుకునే ఎంతో సింపుల్గా ఉండే పెరుగన్నం. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరంగా ఉండే కర్డ్ రైస్ రెడీ అయిపోతుంది. హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. Welcome to Shobha cooking. తక్కువ పదార్థాలతో ఎంతో సింపుల్గా కడుపు నిండా తినేటట్టుగా ఉండే పెరుగన్నం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను ముందుగా ఉడకబెట్టుకుని చల్లారబెట్టుకున్న రైస్ ఒక కప్పు, అదేవిధంగా ఒక కప్పు పెరుగు, తాలింపులోకి జీడిపప్పు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం తీసుకున్న రైస్లోకి ఒక కప్పు పెరిగేసుకొని కలుపుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం. అదేవిధంగా ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రైస్కి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్న తర్వాత 2 స్పూన్లు నూనె పోసుకుంటున్నాం. నూనె కాగింది కాబట్టి పచ్చెనపప్పు వేసుకుంటున్నాం. అదేవిధంగా మినప్పప్పు, జీడిపప్పు వేసుకొని ఒకసారి మొత్తం బంగారం రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు వేయించుకున్నాం కాబట్టి తగినంత జీలకర్ర, తగినంత ఆవాలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకోవాలి. 3 ఎండుమిర్చీలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఇంగ వేసుకుంటున్నాం. అదేవిధంగా కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పోపు రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. ముందుగా మనం కలిపెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. రైస్కు బాగా పట్టించుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.